రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను పల్నాడు కృష్ణా ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు వచ్చేసి Koti. నేను ఇక్కడ ఈ ఫామ్లో వర్కర్గా పనిచేస్తూ ఉంటాను. నాకు వచ్చేసి ఈ కోళ్ళ ఫామ్లో అనుభవం ఎలా వచ్చిందంటే, చిన్నతనం నుంచి మా నాన్నగారితో కోళ్ళు పెంచే అనుభవంతో నాకు ఈ అనుభవం వచ్చిందండి. చిన్నతనం నుంచి మా నాన్నగారితో కోడి పందాలకు వెళ్ళటం ఇలాంటి విషయాల వల్ల నేను కొద్దిగా దీనిలో నేర్చుకోగలిగాను. ఇదండి నా అనుభవం.
కత్తి కడతావా?
కత్తి చిన్న చిన్న పందాలకి వేస్తూ ఉంటాను. ఒక ప పదివేల లోపు పందాలకైతే వేస్తాను, పెద్దవాటికి అయితే వేయలేను.
ఇప్పుడు కత్తులు మనకి అసలు ఎన్ని రకాల రకంగా వస్తున్నాయి? నువ్వు కొత్తగా వచ్చినప్పుడు కట్టినప్పుడు ఫస్ట్ అది ఏ మట్టలతో చేసిన కత్తి ఏంటి?
అంటే కత్తుల్లో మూడు రకాలు ఉంటాయి. ఒకటి మొద్దు కత్తులు అంటారు, ఇంకోటి స్పీడ్ కత్తులు అంటారు, ఇంకా మూడో రకం వచ్చేసి బిట్లు అంటారు. ఇవి మూడు రకాలు ఉంటాయి. అలా
నువ్వు ఏ కత్తి కడతావు? నువ్వు కత్తడంలో ఫేమస్?
కత్తి కట్టడం అంటే ఏ కత్తి అయినా సరే ఇక కట్టగలుగుతాము, మనకి అలా ఏం ఉండదు.
ఓకే, ఎవరి నుంచి నేర్చుకున్నావు ఇది?
మా నాన్నగారి నుంచి, మా నాన్నగారు కూడా చిన్నతనం నుంచి పందాలకి వెళ్ళి ఆయన స్వతహాగా ఆయన చేతులతోటి ఆయన సొంత కోళ్ళకి కత్తులు వేసుకుంటూ ఉండేవారు.
ఓకే
అలా నేను కూడా నాకు ఇలా ఇలా అని చెప్పి ప్రాసెస్ నేర్పించారు. అలా అదేవిధంగా నేను నేర్చుకున్నాను.
ఓకే. ప్రస్తుత పరిస్థితుల్లో అది ఏ జాతి కోడైనా సరే అసలు కోడిని బతికించడానికి రైతులు పడుతున్నటువంటి అవస్థ అంతా ఇంత కాదు. అసలు నువ్వు ఎలా అసలు కోడిని బతికిస్తావు, దాన్ని ఇది అంటే ఒకసారి చెప్పు.
ప్రస్తుతం ఉన్న రోజులను బట్టి పిల్లల్ని బతికించడం అనేది చాలా కష్టమైన ప్రాసెస్ అయిపోయింది. అయితే ఇందులో రైతులందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే compulsory time to time vaccine అనేది కంపల్సరీ ఉండాలి. పిల్ల పుట్టిన మొదటి రోజు నుంచి వారం రోజుల మటుకు బెల్లం నీళ్ళు, పసుపు అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. తద్వారా ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. బెల్లం ద్వారా ఏంటంటే వాతాలు ఏమన్నా ఉన్నా కానీ బయటికి కొట్టేస్తూ ఉంటాయి. అలా పిల్లల నుంచి మనం బతికించగలం. అక్కడి నుంచి ఆరు నెలలు మనం ఒక పిల్లని బయటికి బయట మేపినా సరే ఆరు నెలలు సమయం కొద్దిగా పెట్టల మీద కలబడుతుంది అన్న టైం నుంచి మనం గాబులకి ఎక్కించుకోవాలి. గాబులకి ఎక్కించుకున్న టైం నుంచి మన మేతలు అనేవి సపరేట్గా ఉంటాయి. మనం నానబెట్టిన సొద్దలు, రాగులు, వడ్లు, ముడి బియ్యం, పిట్టగండ్లు ఇలాంటివన్నీ పెడతా ఉంటారు. అయితే మనకి పందెం టయానికి వచ్చేలేగా మళ్ళీ ప్రాసెస్ మారిపోతూ ఉండిద్ది ఫీడ్ అనేది. ఒక్కొక్కరు కైమ వేస్తారు, ఒక్కొక్కరు మన ఉడకబెట్టిన గుడ్లు వేస్తూ ఉంటారు, బాదం పిక్క ఇవన్నీ ఉదయం పూట వేస్తూ ఉంటారు, నాస్తా లడ్డు అని ఇలాంటివి వేస్తూ ఉంటారు. ఆ సాయంత్రం పూట వచ్చేలేకే మనం ముందుగా చెప్పుకున్నటువంటి రాగులు కానీ, సజ్జలు కానీ, పిట్టగండ్లు, ముడి బియ్యం ఇలాంటివన్నీ నానబెట్టుకొని సాయంత్రం పూట సాయంత్రం మేతలుగా ఇస్తూ ఉంటారు.
మళ్ళీ గాలి కొట్టడం అది ఇవన్నీ ఉంటాయా?
కంపల్సరీ ఉదయం పూట మనం టిఫిన్గా అయితే ఏదైతే ఇస్తూ ఉంటామో నాస్తా, లడ్డు ఇవన్నీ ఇవన్నీ ఇచ్చే ముందు కళ్ళె కొట్టుకొని మనం మేత ఇచ్చుకొని తాళ్ళు మీద కంపల్సరీ వేసుకోవాలి తయారు చేసే కోళ్ళకి. అది
ఓకే. ఈ ఈ విషయాలన్నీ కూడా నువ్వు ఎలా ఎవరు ఎవరెవరి నుంచి ఎవరెవరి నుంచి నేర్చుకున్నావు?
అంటే ఎక్కువ నాన్నగారి దగ్గర నుంచి మేము నేర్చుకున్నాను, మా నాన్న దగ్గర నుంచి.
ఒక్కొక్కటి.
తర్వాత తర్వాత నాన్నగారి తర్వాత కొద్దిగా బయట వాళ్ళతో తిరగటము, పెద్ద పెద్ద వాళ్ళతో కొద్దిగా వెళ్ళటం, పెద్ద పందాలకి అలా వెళ్ళటం వల్ల వాళ్ళ దగ్గర నుంచి పరిజ్ఞానం ఎలా చేయాలి ఎలా చేయాలి అని చెప్పేసి వాళ్ళ దగ్గర వాళ్ళు చెబుతుంటే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను.
పూరి కోళ్ళ పెంపకం అనేటువంటిది ఈజీయా, నాటుకోళ్ళ పెంపకం ఈజీయా, జాతి కోళ్ళ పెంపకం ఏది బెటరు?
అంటే మనకి కొద్దిగా ఏదైనా సరే మనం చేసిన కష్టానికి ఫలితం తగ్గాలి అంటే జాతి కోళ్ళ పెంపకమే బెటర్ ఆప్షన్ అని నా ఒపీనియన్. ఎందుకంటే మనం పూరికోళ్ళు ఎంత మేపినా సరే మనం ఐదు కేజీల లెక్క అమ్మగలుగుతాము. కోసుకోవడానికి కేజీ ఐదు వందల కాడికి మనం పెట్టిన దానా ఖర్చు కూడా వచ్చిద్దో రాదో కూడా తెలియదు దానికి. అదే మన జాతి కోళ్ళు కనుక పెంచగలిగితే పెట్టిన దాని మీద కొద్దిగా లాభం వచ్చిద్ది అనేటువంటిది నా ఆలోచన.
వర్కర్గా, మీలాంటి వర్కర్గా ఉన్నటువంటి వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఏంటి, దీంట్లో ఒక వర్కర్ నేర్చుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి, పసిగట్టాల్సినవి ఏంటి?
కంపల్సరీ అయితే ఇందులో ఉన్నటువంటి ఉపాధి అవకాశాలు ఏంటంటే చాలామందికి ఈ ఫామ్ల ద్వారా, ఈ షెడ్యూల్ ద్వారా మనకి చాలామందికి ఉపయోగం ఉపయోగం అనేది ఉంది, ఉపాధి అనేది చాలామందికి దొరుకుతూ ఉంది. అయితే ఇందులో నేర్చుకోవాల్సింది ఏంటంటే ముందు మన ఓనర్ గారికి నమ్మకంగా ఉండాలి కంపల్సరీ. మనం చేసే పని మీద మన ఓనర్ గారికి కూడా నమ్మకం కలగాల. నమ్మకం లేకపోతే మనం ఏమి చేసినా కానీ ఉపయోగం ఉండదు. కంపల్సరీ మన ఓనర్ తోటి మనం కమ్యూనికేషన్ అవుతూ ఉండాలి. మన ఓనర్ గారికి మన మీద నమ్మకం కలిగి మనం కూడా అదే విధంగా నమ్మకంగా ఉండాలి. గత వీడియోలో మనం చెప్పుకున్నట్టు మా ఓనర్ గారు పోయినసారి వేరే వాళ్ళని పెడితే ఇలా ఎగ్స్ తక్కువ లెక్క చెప్పటము, వచ్చిన ప్రోడక్ట్ తక్కువ లెక్క చెప్పటం, అవి ఓనర్ గారికి తెలియకుండా బయటకు ఇవ్వటం అలా జరిగింది. అయితే వాళ్ళని తీసేసి తర్వాత మమ్మల్ని పెట్టుకోవటం జరిగింది. అంటే మా ఓనర్ గారికి ముందు నేను ఎలక్ట్రికల్ వర్క్లో కూడా శిష్యుడిగానే ఉన్నాను. ఆ తర్వాత నన్ను కోళ్ళ పరంగా కూడా మనకు కొద్దిగా అనుభవం ఉంది అని చెప్పేసి మనల్ని పిలుచుకోవటం జరిగింది. అలా మేము రావటం జరిగింది. నమ్మకం అనేది కంపల్సరీ ఇంపార్టెంట్. కోళ్ళ ఫాములు పెట్టడం వల్ల, ఈ జాతి కోళ్ళ వల్ల ఉపయోగం ఏంటంటే, ఒకటి బొట్లు అల్లుకునే వాళ్ళకి ఉపయోగం జరుగుతుంది. వీటి ద్వారా ఈ దానా ఖర్చు ఇవన్నీ కొనే వాళ్ళకి రైతు పరంగా కూడా ఉపయోగం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి మనకి తాళ్ళని ఇవన్నీ కోళ్ళకి సపరేట్గా తాళ్ళు ఇవి అల్లుతూ ఉన్నారు, వాటికి సంబంధించిన వారికి కూడా ఉపాధి హామీ జరుగుతూ ఉంది. ఇంకొకటి మనకి జాబులని టాటా జాబులు ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి, కోళ్ళు పటాలు వేసుకోవటానికి కానీ వాటికి వీటన్నిటికి కూడా ఉపాధి హామీ అనేది జరుగుతూ ఉంది. ఫాముల్లో నాటుకోళ్ళ ఫాములు బాగా జాతి కోళ్ళ ఫామ్లో ఎదురయ్యే సమస్యలు వచ్చేసి రోగాలు, వైరస్లు బాగా ఎదురవుతూ ఉంటాయి. వాటికి సంబంధించి ఏంటంటే మనం ముఖ్యంగా గమనించాల్సింది ఒకటి, ఆ కోడి యొక్క రెట్టను బట్టి మనం కనుక్కోగలుగుతాం దాని వ్యాధిని. రెండోది దాని నెత్తి మీద జుట్టు ఉండిద్ది, దాన్ని బట్టి మనం కనుక్కోగలుగుతాము. దాన్ని బట్టి మనం సరైన టయానికి వచ్చిన వెంటనే ఆ వ్యాధిని మనం అంటే వదిలేసి ఆ ఎప్పుడుకో రెండు రోజులకి మూడు రోజులకి కోడిని చూసుకోవటం కాదు, ఎప్పుడు రోజు ఆ కోడిని గమనిస్తానే ఉండాలి. అది ఆ రోజు మేత తిన్నదా లేదా, అరిగిందా లేదా, అరగపోతే ఎందుకు అరగలేదు, ఇలాంటివన్నీ చూసుకుంటా ఉండి మనం ఆ రెట్టను బట్టి రెట్ట ఏదైనా మార్పు ఉంటే దాన్ని బట్టి మెడిసిన్ వాడుకుంటాం. మన దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ని కనుక్కుంటా, లేదు ఆయుర్వేద మందులు ఇచ్చేవాళ్ళు ఉంటారు హోమియోపతిలో, వాళ్ళనైనా కనుక్కుంటా ఉంటే మన దానికి తగ్గ మెడిసిన్ మనకి చూస్తూ ఉంటారు. అదే టయానికి మనం దాన్ని అప్రోచ్ అయ్యి ఆ కోడిని ఈరోజు ఇదిగో రెట్ట ఇలా వేసింది, ఇది ఇలా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి దాన్ని బట్టి మనం మెడిసిన్ అనేది కంపల్సరీ వాడాలి. వచ్చే వాటిల్లో ఎక్కువ సిఆర్డి, కొరైజా ఇలాంటివన్నీ ఎక్కువ వస్తుంటాయి కోళ్ళకి. వాటిని బట్టి మనం ముందు జాగ్రత్తలు తీసుకొని మెడిసిన్ వాడుకోవాలి.
డిసీజెస్ ఎక్కువగా ఎదుర్కొన్నది ఏంటి, వచ్చిన మోర్టాలిటీ కానీ దాన్ని ఎలా కంట్రోల్ చేయగలిగేంటి ఒకసారి చెప్పు.
నా అనుభవంలో బాగా మోర్టాలిటీ వచ్చింది ఏదంటే కొరైజా వచ్చినప్పుడు ఆల్మోస్ట్ దొడ్డి మొత్తం ఎత్తేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. అయితే కొద్ది మంది అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న నిపుణులు కనుక్కుంటే ఇలా ఇలా కొన్ని మెడిసిన్లు వాడాలని చెప్పేసి మనకు మెడిసిన్లు చెప్పారు. దాన్ని బట్టి వచ్చిన వాటిని సపరేట్ చేసుకొని ఉన్న వాటికి దూరంగా వేసేయాలి కంపల్సరీ. ఒక వ్యాధి ఒక కోడికి వచ్చిందంటే దాన్ని ఉన్న వాటిల్లోంచి దూరం చేయాలి. అది ఏ ఏ ప్రాంతంలో అయితే ఉందో, జాబ్లో ఉన్నా బయట తిరిగిన ఏ ఏ ప్రాంతంలో ఉందో అక్కడ బయోబూస్టర్ అని వీర్కనీస్ అని కొన్ని కొన్ని ఉంటాయి, మార్కెట్లో దొరుకుతాయి మనకి మెడికల్ షాపుల్లో, వెటర్నరీ షాపుల్లో. అవన్నీ కొట్టుకుంటా వచ్చిన దానికి జాగ్రత్తగా మెడిసిన్ వాడుకుంటా ఉంటే కంట్రోల్ అవుద్ది. నా అనుభవంతో నేను కనుక ఫామ్ స్టార్ట్ చేయాల్సి వస్తే ఒక బ్రీడరు ఐదు పెట్టలతోటే కంపల్సరీ స్టార్ట్ చేస్తా, ఎక్కువైతే పెట్టను నేను.
ఎందుకని?
ఎందుకంటే మనం దానిలో లోతులు ఎన్ని ఉన్నాయి అవన్నీ చూసుకోవాలి మనం. ఎందుకంటే ఒకసారి ఎక్కువగా పెట్టుబడి పెట్టి దానిలో నష్టం వచ్చినప్పుడు మళ్ళీ అంతటితో తీసేసే పని లేకుండా ఒక ఒక బ్రీడరు ఒక ఐదు పెట్టలతో పెట్టుకొని దానిలో ఏదన్నా ఒడిదుడుకులు ఉన్నప్పుడు, నష్టాలు ఏదన్నా జరిగినప్పుడు ఓకే మనం ఈసారి ఫస్ట్ సారి పొరపాటు చేసాం, ఈసారి పొరపాటు చేయకూడదు అనే ఉద్దేశంతో మనం మళ్ళీ ఈసారి వేరేది పెట్టడానికైనా మనకి ఆర్థిక పరంగా సహాయం కలుగుద్ది. ఒకేసారి పెట్టే పని ఒకేసారి ఎక్కువ పెట్టకుండా ఉంటే నా ఉద్దేశం. మనం తప్పులు నేర్చుకోవటానికి కూడా అవకాశం ఉండిద్ది. ఈ నూట యాభై పిల్ల మనం బయటికి తీసిన దగ్గర నుంచి రకరకాలుగా రావచ్చు, మన ఈ ఎలుకలు రావచ్చు, పాములు వచ్చి తినవచ్చు, ఏదైనా సరే ఎలా సగం పోయినా కానీ ఒక డెబ్బై పిల్ల అయితే మనం జాగ్రత్త చేయగలిగితే మన ఫామ్ సక్సెస్ రేట్లో ఉన్నట్టు అని నా అనుభవాన్ని బట్టి మా ఓనర్ గారి అనుభవాన్ని బట్టి నేను తెలుసుకున్నది.
మనం బ్రీడర్లని మన ఫామ్లోని వాడుకోవాలా, బయటికి తెచ్చి వాడుకోవాలా, ఎలా చేయాలి?
కంపల్సరీ మన దగ్గర ఉన్నటువంటి బ్రీడు సక్సెస్ అని మనం ఎప్పుడైతే బయటికి ఇచ్చినప్పుడు వచ్చిందో అప్పుడు మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదని నా ఒపీనియన్.
ఇన్లైన్ బ్రీడింగ్ కాకుండా
ఎందుకంటే మన బ్రీడ్ సక్సెస్ అయింది కాబట్టి మన బ్రీడ్ ద్వారానే మనమే పిల్లలు తీపించుకొని మనమే సేల్ చేసుకోవచ్చు. బ్రీడర్లు కావచ్చు, పటాలు కావచ్చు, లేదు పిల్లల్ని నమ్ముకోవాలన్నా కానీ మన దగ్గర సక్సెస్ ఉంది అని బయట నలుగురు ద్వారా తెలిసినప్పుడు మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదని నా సొంత అనుభవం.
మనం ఇప్పుడు బ్రీడర్ని కనుక మనం తీసుకుంటే ఎన్ని నెలల వయసు దాన్ని బ్రీడర్ మనం తీసుకోవాలి? ఆ బ్రీడర్ని ఎంతకాలం పాటు మనం ఫామ్లో మెయింటైన్ చేయొచ్చు?
అయితే బ్రీడర్ని తెచ్చుకునేది ఈ విషయం ఏంటంటే ఒక్కొక్కరు సంవత్సరం వయసు ఉన్నప్పుడు అంచే వేస్తారు, ఒక్కొక్కరు సంవత్సరంన్నర వయసు వచ్చినాక వేస్తామంటారు, ఒక్కొక్కరు పందాలు చేస్తేనే వేస్తామంటా ఉంటారు. సో మా అనుభవాన్ని బట్టి ఏంటంటే మేము సంవత్సరం దాటిన తర్వాత నుంచి కంపల్సరీ దాని ఫైటింగ్ స్కిల్స్, దాని యొక్క కట్టుబాట్లు, పడికట్లు అన్నీ సరిగ్గా ఉంటే సంవత్సరం నుంచే మేము దాన్ని బ్రీడింగ్కి వేస్తూ ఉంటాము. దాని ఫైటింగ్ స్కిల్స్ కంపల్సరీ ఉండాలి. ఫై ఎంత కోడి ఎంత అందంగా ఉన్నా ఫైటింగ్ లేకపోతే ఉపయోగం లేదనేది మా సొంత అనుభవం. కంపల్సరీ ఫైటింగ్ అనేది ఉండాలి కోడికి. కంపల్సరీ అందము, వాటము, మొహం కట్టుబాట్లతో అన్నిటితో పాటు ఫైటింగ్ అనేది కంపల్సరీ ఉండాలి. తయారు చేసి ఒక పటాన్ని అమ్మగలుగుతున్నామంటే అది దాని పోట్లాటను బట్టి, దాని కదలికలను బట్టి ఉంటాయి. మనం ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ రేపు సంక్రాంతికి మనం కోడిని అమ్మాలనుకుంటే మూడు నెలల నుంచే మనం మార్కెటింగ్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మన దగ్గర ఉన్న వాతావరణానికి తీసపోయిన వాళ్ళ వాతావరణానికి సరిపోవాలి. మేతలైనా ఏ అయినా సరే వాళ్ళకి మనకి సరిపోయేటట్టు ఉండాలి. ఆ వాతావరణానికి అవి అలవాటు పడి ఉండాలి. కాబట్టి మార్కెటింగ్ అనేది ఒక మూడు నెలల ముంచి తీసుకెళ్ళి పందాలు వేసే వేయాలి అనుకున్న వాళ్ళు తయారు చేసుకోవటం అలవాటు చేసుకోవాలి.